నేను V S P Naidu, Swayam Krushi study centre director. Two thousand ట్వెల్వ్లో establish చేసినటువంటి సంస్థ. ఇప్పటిదాకా కూడా నాలుగు వేల ఐదు వందల పైగా గవర్నమెంట్ జాబ్ సంబంధించిన సం- సంస్థ మంది. సో ఇందులో ఆర్ఆర్బి, ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్స్ గ్రూప్స్, అలాగే S S C C G L, M T S ten plus two, అలాగే Food Corporation of India, Employment Provident Fund Organisation, అన్ని స్టేట్ గవర్నమెంట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్లో ఇంతవరకు కూడా మన సంస్థకి నాలుగు వేల ఐదు వందల మంది వరకు కూడా జాబ్స్ సంపాదించినటువంటి, ఇందులో కొంతమంది మంచిగా మనం చేసినటువంటి ఇంటర్వ్యూలో సీసెట్ అవి నేర్చుకొని ఇంటర్వ్యూలో వెళ్ళి స్థిరపడే వాళ్ళు కూడా మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలో కూడా ఉన్న- ఉన్నారు ఫ్రెండ్స్. సో చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో మనకి రూరల్ బ్యాంక్స్, ఆర్ఆర్బి అంటే రూరల్ బ్యాంక్స్. ఈ రూరల్ బ్యాంక్స్లో ఏమొస్తాయంటే ఫ్రెండ్స్, చైతన్య గోదావరి గా- గ్రామీణ బ్యాంక్ అని, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, డెక్కన్ గ్రామీణ బ్యాంక్, ఇవన్నీ కూడా మనకి ఈ గ్రామీణ బ్యాంక్స్లో పదివేల పోస్టులు వచ్చాయి ఫ్రెండ్స్. మనకి ఈ పదివేల పోస్టుల్లో మనకంతా కూడా డిగ్రీ క్వాలిఫికేషన్గా ఉంది. అది మొన్న ముప్పైతో టైం అయిపోయింది. దాని గురించి మీకు ముందుకు వీడియో కూడా ఇవ్వడం జరిగింది. మొన్న మొన్ననే మూడు రోజుల క్రితం ఏంటంటే ఐబీపీఎస్ క్లర్క్స్ ఆరు వేల ఒక వంద పోస్టులు వచ్చినాయి. Institution of Banking Personnel Selection exams అని నైన్టీన్ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో ఇప్పుడు మెర్జ్ అయిన తర్వాత ఉన్నటువంటి బ్యాంక్స్కి ఆరు వేల ఒక వంద పోస్టులు అనేది రావడం జరిగింది. అలాగే డిగ్రీ క్వాలిఫికేషన్తోనే ఇది కూడా సీజీఎల్ అనేది మనకి చూడడం జరిగింది. సీజీఎల్ అనేది ఏంటంటే Combined Graduate Level, Staff Selection కమిషన్లో కంబైన్డ్ గ్రా గ్రాడ్యుయేట్ లెవెల్ అనేది ఏకంగా పెద్ద నోటిఫికేషన్ ఫ్రెండ్స్, చాలా భారీ నోటిఫికేషన్ వచ్చింది. పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు పోస్టులు వచ్చాయి. అలాగే M T S, Multi Tasking Staff Selection కమిషన్లో ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు పోస్టులు వచ్చాయి ఫ్రెండ్స్. సో ఇప్పటిదాకా ఈ నాలుగు నోటిఫికేషన్లు వచ్చాయండి. రానున్నటువంటి చాలా ఒక దగ్గర ఒక ట్వంటీ డేస్లో మనకి ఎస్బీఐ పిఓస్ అనేది, సారీ, ఐబీపీఎస్ పిఓస్ అనేది వస్తుంది. ఐబీపీఎస్ పిఓస్ అయిపోయిన వెంటనే మనకి నవంబర్లో ఎస్బీఐ క్లర్క్స్ పిఓస్, అలాగే ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్, అలాగే Food Corporation of India exams వస్తాయి. రైల్వే అనేది ఏంటంటే లక్షల్లో వస్తాయి ఫ్రెండ్స్ నోటిఫికేషన్. రైల్వే వచ్చేది ఏంటంటే Group D notification, T C notification, A S M, goods guard, traffic apprentice, commercial apprentice, signal maintainer, enquiry clerk, senior clerk, ఇవన్నీ కూడా మనకి నోటిఫికేషన్స్ వస్తున్నాయి, లక్షల్లో వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది కాకుండా ఇంకా టెక్నికల్ కూడా మనకి చాలా పోస్టులు వస్తున్నాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్స్ అన్నిటికీ కూడా మనకి ఏంటంటే అన్నిటికీ కూడా ఒకటే మందు ఏంటంటే reasoning, arithmetic, English, pure maths, history, geography, polity, current affair, G K, botany, zoology, physics, chemistry, science and technology, ఇవన్నీ కూడా మనకి ఎకానమీ, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. కొన్నాట్లకి రైల్వే ఎగ్జామ్స్లో అయితే కనుక ఇంగ్లీష్ కానీ ఎకానమీ కానీ అంతగా బిట్స్ పెద్దగా రావు, మిగతావన్నీ వస్తుంటాయి. అలాగే ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వేలల్లో వస్తాయి. ఎస్ఐ కానిస్టేబుల్స్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి వేలల్లో వస్తాయి. ఇకపోతే ఏంటంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వేలల్లో వస్తాయి, ఈపీఎఫ్ఓ కూడా వేలల్లో వస్తాయి, థౌజండ్స్లో ఇవన్నీ వస్తాయి. ఒక రైల్వే మాత్రం ల్యాక్స్లో వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా కామన్ సబ్జెక్ట్సే ఉన్నాయి. సపోజ్ దీనికి ఒక ఎగ్జామ్, దీనికి ఒక ప్రిపరేషన్ స్టైల్, దీనికి ఒక సబ్జెక్ట్స్ వస్తాయని రూల్ ఏం లేదు. అన్నిటికీ కూడా కామన్గా reasoning, arithmetic, English, pure maths, history, geography, polity, general studies ఇవన్నీ కూడా జీకేజీఎస్తో పాటుగా అన్నీ కూడా మనకి వస్తున్నాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్స్ మంచిగా వినియోగించుకుంటే కనుక, మంచిగా కోచింగ్ తీసుకుంటే కనుక మనకి ప్యాటర్న్ అర్థమవుతుంది. ఎప్పుడైతే మనం కోచింగ్ తీసుకుని చాప్టర్ టెస్టులుగా మనం రాసుకున్నామో తదనుగుణంగా ఆ యొక్క ఎగ్జామ్స్ని బట్టి గ్రాండ్ టెస్ట్లు అటెంప్ట్ చేస్తే కనీసం ఒక ముప్పై నలభై అటెంప్ట్ చేస్తే కనుక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. తదనుగుణంగా మనకి ఏ గవర్నమెంట్ జాబ్ అయితే అప్లై చేసామో దాని మీద మనకు కాన్ఫిడెన్స్ వచ్చి ఈజీగా అయ్యి మనం సక్సెస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే నేను చెప్తున్నది ఒకటే ఫ్రెండ్స్, గాలి మేఘాల్లాగా నోటిఫికేషన్స్ వెళ్ళిపోకూడదు. ఉన్న నోటిఫికేషన్స్ మీద దృష్టి పెట్టి ప్రస్తుతానికి ఈ నాలుగు నోటిఫికేషన్లు మన ముందున్నాయి రెడీగా. ఇంకా ఐబీపీఎస్, పిఓస్, ఎస్ ఎస్బీఐ ఇవన్నీ కూడా చాలా తొందరగా బహుశా నవంబర్లో వస్తాయి. ఒకవేళ నోటిఫికేషన్స్ వచ్చినా అలా మిస్ అయిపోతారు. కాబట్టి ముందుగానే నోటిఫికేషన్స్ ముందుగా మినిమం మూడు నాలుగు నెలల ముందైనా కనుక వస్తే కోచింగ్ కంప్లీట్ చేసుకుంటే కనుక ఆ తర్వాత మనం ఎగ్జామ్స్ అవి ప్రిపేర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా కోచింగ్ అనేది అందరూ కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ అనుకుంటారు, కానీ కాదు. నిజంగా ఓన్లీ నా అర్థమెటిక్ తీసుకుంటే కనుక కేవలం ఐదు వందల డెబ్బై గంటలు పడుతుంది ఫ్రెండ్స్. బేసిక్స్ వి బాడ్మాస్, దాన్ని న్యూమరికల్ అబిలిటీ అని కూడా అంటాము. అర్థమెటిక్ ఇరవై రెండు చాప్టర్లు కూడా problems on numbers, problems on ages, అలాగే fractions, L C M and H C F, percentages, partnership, averages, ratio and proportion, mixture and delegation, profit and loss, simple interest, compound interest, time and work, pipes and cisterns, speed and distance, bolts and seams, mensuration, permutations, combinations, probability, ఇవన్నీ కూడా టాపిక్స్ నేర్చుకోవడంతో పాటుగా chart diagrams, bar diagrams, pie diagrams ఇవన్నీ కూడా డాటా ఇంటర్ప్రిటేషన్ వన్ అని, డాటా ఇంటర్ప్రిటేషన్ టూ అని కూడా నేర్చుకుంటారు. కాబట్టి చాలా వ్యాస్ట్ సిలబస్ ఉంది, చాలా హెవీ సిలబస్ ఉంది. ఒకప్పుడులాగా చాప్టర్కి ఒక ఇరవై ముప్పై లెక్కలు నేర్చుకుంటే వచ్చే జాబులు కాదు. వీటితో పాటుగా రీజనింగ్ అనేది లాజికల్ రీజనింగ్, నార్మల్ రీజనింగ్ నేర్చుకోవాలి. నేర్చుకుంటే కనుక మనకి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ సిలబస్ కంప్లీట్ అయినట్టుగా. ఇకపోతే history, geography, polity, current affairs, G K, botany, zoology, physics, chemistry, science and technology, economy, rural development, bifurcation, disaster management ఇవన్నీ ఏవైతే ఉన్నాయో యావరేజ్గా పదిహేను రోజులు పడుతుంది. ఎకానమీ లాంటిదైతే ట్వంటీ ఫైవ్ డేస్ కూడా పడుతుంది గ్రూప్ టూ వాళ్ళకైతే కనుక. కానీ నార్మల్ ఎకానమీ కూడా ఉంటుంది కాబట్టి బడ్జెట్ ఎకానమీ కూడా నేర్చుకోవడానికి కూడా మినిమం ఒక ఐదారు రోజులని పడుతుంది. సో ఇదంతా కూడా ఏంటంటే యావరేజ్గా పదిహేను రోజులు సబ్జెక్ట్కి వేసుకున్నా సరే ఒక బ్యాచ్ అనేది ఏంటంటే దాదాపు సెవెన్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది ఫ్రెండ్స్. ఇది నమ్మలేని నిజం అన్నమాట. ఎందుకంటే కోచింగ్ అనేది ఏంటంటే ఏదో forty five days three months attempt ఇచ్చేది కాదు. ఏ కోచింగ్ అయితే ఉందో దానికి తగ్గట్టుగా పేపర్లు చాలా డెప్త్ ఉంటున్నాయి. కానిస్టేబుల్ పేపరు, ఎస్ఐ పేపరు పక్క పక్కన పెడితే అది ఏ పేపరు తేల్చుకోలేని పరిస్థితి. Group two paper group one పక్క పక్కన పెడితే అది ఏ పేపరో, sorry group one paper group four పక్కన పెట్టినా అది ఏ పేపరో తెలియట్లేదు. ప్రతి ఎగ్జాము టఫ్గా ఉంటుంది. ప్రతి ఎగ్జామ్ కూడా డీప్గా ఇస్తున్నాడు. ప్రతి దానికి కూడా కాన్ఫిడెన్స్ అంటే వావ్ మనకి పెడుతున్నారు, అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఉంటున్నారు. ప్రతి సైట్లో మనకి ఏంటంటే లక్షల్లో పెడుతున్నారు అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. లక్షల్లో పోస్టులు పెడితే వేలల్లో ఉంటున్నారు, వేలల్లో పో పోస్టులు పెడితే వందల్లో మనకి ఉంటున్నారు అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ సబ్జెక్టుల్లో కన్సర్నెంట్ సబ్జెక్ట్స్ ఏంటి, అలాగే ఆ యొక్క నామ్స్లో గైడ్లైన్స్లో ఆ యొక్క చాప్టర్స్ ఏంటి, మెథడ్స్ ఏంటి, మోడల్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలియాలంటే కనుక ఎక్కడో యూట్యూబ్లో చెప్పేది ఏ కోచింగ్ లేకుండా జాబ్ కొట్టారనేది అది వృధా మాటలు. యాక్చువల్గా ఏంటంటే మనం టెన్త్ వరకు నేర్చుకునే సబ్జెక్ట్ ప్రతిదీ కూడా మళ్ళీ ఐదేళ్ళు మనం ఆరేళ్ళు డిఫరెంట్ కోడ్లు వెళ్ళిపోతాం. ఇంటర్ అని, డిగ్రీ అని, బీటెక్ అని డిఫరెంట్ కోర్సులో వెళ్ళిపోతాం. మళ్ళీ వాళ్ళంతా కూడా గుమిగూడిగా చదువుకునేటువంటి ఒక కొత్త వాతావరణమే. మళ్ళీ మనందరం ఇక్కడ బీకామ్ వాళ్ళు, బీఏ వాళ్ళు, బీఎస్సీ వాళ్ళు, సిబిజెడ్ వాళ్ళు, బీటెక్ వాళ్ళు, ఎంబీఏ, ఎంసీ వాళ్ళు, పీజీ వాళ్ళు అందరూ ఉంటారు ఇక్కడ. అయితే ఏంటంటే రీజనింగ్ అనేది చిన్నప్పటి నుంచి మనకు పరిచయం కాని సబ్జెక్టు. ఈజీగా ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి పేపర్స్లో అదంతా కూడా లాజికల్ రీజనింగ్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాలి. మ్యాథ్స్ మనం మ్యాథ్స్గా వింటాం కానీ ఆ మ్యాథ్స్కి ఈ మ్యాథ్స్కి ఆ టెక్నిక్స్కి ఈ టెక్నిక్స్కి ఆ ప్రొసీజర్లకి షార్ట్ కట్స్కి చాలా తేడా ఉంది. అలాగే మనం నేర్చుకునే ఇంగ్లీష్ అనేది స్కూల్ లెవెల్లో కాలేజ్ లెవెల్లో వేరేగా ఉంటుంది, ఇక్కడ వేరేగా ఉంటుంది. అంత టైం ప్యాటర్ను టైం సెన్స్తో కూడుకున్నటువంటి వ్యవహారం కనుక మంచిగా కోచింగ్ తీసుకోవడానికి ప్రతి విద్యార్థి కూడా ఇంట్రెస్ట్ చూపించాలి. అందరూ ఇల్లు దాటి బయటికి రావాలి. ఎప్పుడైతే మనం కోచింగ్కి బయటకు వచ్చి మనం ఒక ఇన్స్టిట్యూషన్లో minimum seven or eight hours కూర్చుంటే కనుక మనం ఆ టైంలో అది సీక్వెల్గా ఒక ఎగ్జామ్ కాకపోతే ఇంకొక ఎగ్జామ్ అయినా క్లియర్ చేసేటువంటి కెపాసిటీ, కాన్ఫిడెన్స్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే దాని యొక్క లోతు పల్లం తెలుసుకోవాలి. సబ్జెక్ట్ యొక్క డెప్త్ అనేది మనం ఇన్ డెప్త్ నాలెడ్జ్ తెలుసుకుంటేనే దాని మీద మనం ప్రాక్టీస్ చేయగలం. ప్రాక్టీస్ చే ఎప్పుడైతే పర్ఫెక్ట్ ప్రాక్టీస్ చేసుకున్నామో అప్పుడే మనం పర్ఫెక్ట్ అవుతాము. ఎగ్జామ్స్లో మనం క్లియర్ చేస్తే కనుక మంచి సక్సెస్ వస్తుంది.
ఈ డిగ్రీ చదువుకున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలు గాలి తిరుగులు తిరగకుండా ఏంటంటే మంచి కోచింగ్ సెంటర్ని ఎన్నుకొని ఆ కోచింగ్ సెంటర్ యొక్క మెటీరియల్స్ చూసి, చాలామంది వస్తూ ఉంటారు, మనం ఏ నూట మూడో లెక్క నూట యాభై లెక్క చెప్పేటప్పుడు అర్థం కాలేదు అంటుంటారు. అది చాలా తప్పు మాట. కోచింగ్ అనేది ఏంటంటే మీతో మొదలట్లేదు. ఇప్పుడు సపోజ్ మన SWAYAM KRUSHI STUDY CENTRE రెండు వేల పన్నెండు నుంచి ఉంది అంటే ఎంతోమంది వేలల్లో చదువుకున్నారు, వేలల్లోనే జాబ్స్ కొట్టారు. అంటే ఇక్కడ ఏంటంటే కావాల్సింది పేషెన్స్ కావాలి స్టూడెంట్కి. వచ్చిన రోజు అర్థం కాదు, పుట్టినప్పుడే ఓవర్ నైట్లో స్టార్ అయ్యడం అయిపోడు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. వన్ ఆర్ టూ డేస్ వచ్చినంత మాత్రాన అర్థం కాదు. ఏదైనా సరే మనం ఫస్ట్ నుంచి వినాలి, లేదా బ్యాకప్ క్లాసులు మళ్ళీ అందచేయడం జరుగుతుంది మన సంస్థలో అయితే కనుక. సో మీరు ఓపిక్గా ఉండి మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంటే కనుక సబ్జెక్ట్ వస్తుంది. అంతే తప్పితే ఏంటంటే ఈరోజు వస్తే ఈరోజు అర్థం కాకపోవడానికి మనం మేధావులం కాదు. మనం నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయ్యి మ్యాథ్స్ అర్థం కాదు. మ్యాథ్స్ స్టూడెంట్కి నాన్ మ్యాథ్స్ కూడా, I mean social studies, science కూడా అంత వేగంగా అర్థం కాదు. ఎప్పుడో చిన్నప్పుడు చదివిన చదువు అనేది జస్ట్ అదేంటంటే ఏనాడో చదువుకున్న మార్కుల కోసం, పాస్ మార్కుల కోసం చదివే చదువు. ఇదేంటంటే అవేర్నెస్ కోసం, జనరల్ నాలెడ్జ్ కోసం, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ కోసం చదివేటంటిది. లైఫ్ కోసం, మన మూడు తరాల భవిష్యత్తు కోసం చదువుకునే చదువు కనుక దీని యందు మీరందరూ కూడా పేషెన్స్గా ఉండాలి. ఆ ఇన్స్టిట్యూట్లో రిజల్ట్ ఎంత వచ్చింది, ఆ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ ఎలా ఉంది, క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, మిగతా అవి చూసుకోవాలి తప్పితే మిగతా ఏంటంటే చాలామంది అలా అలా ఫిజికల్గా చూస్తారు, అద్దాల మేడల్లా చూస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకూడదండి ఎప్పుడైనా సరే. అంటే మన యాటిట్యూడ్ మార్చుకోవాలని చెప్తున్నాను. క్లాస్కి వచ్చామంటే కనుక ఆ ముందు చదువుకునే వాటి పిల్లలు ఉంటారు, దాదాపు మూడు నెలలుగా నాలుగు నెలలుగా వన్ ఇయర్ నుంచి ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి ఎలా ఉంటుంది కోచింగ్, బాగుంటుందా మీకు? ఎలా మొదట్లో మీరు వచ్చేటప్పుడు ఎలా అర్థమైంది, ఇప్పుడు ఎలా అర్థమవుతుంది, మీరు బ్యాచ్లో సెటిల్ అయ్యారా, ఇప్పుడు ఎలా ఉంది మీ కాన్ఫిడెన్స్ లెవెల్, అలాంటివి డెమో తీసుకోవాలో తప్పితే మనకి అర్థమయ్యేది అర్థం కాంది అన్నది అంతా కూడా దాని మీద రువ్వేయకూడదు. సో ఎప్పుడైతే మన నాలెడ్జ్ని మనం మన తాలూకు మైండ్ సెట్ని మార్చుకోకపోతే ఎక్కడా కూడా క్లిక్ అవ్వలేము. నోటిఫికేషన్ అలా వచ్చి పోతుంటాయి, అర్థం కాలేదు అర్థం కాలేదు అనుకుంటే కనుక ఏది రాదు. మనం ఎలిమెంట్ స్కూల్కి వెళ్ళినంటే మనకు ఏబిసిడీలు కానీ వాళ్ళు కానీ రాలేదు. ఇది కూడా ఏంటంటే డే వన్లో ఎవరు కూడా స్టార్లు అయిపోరు. మనం ఏంటంటే day six hundred day thousand అనేది చూసుకుంటే కనుక మనకి మైండ్ సెటిల్ అవుతుంది, సబ్జెక్ట్స్ వస్తాయి. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి కోచింగ్కి. కోచింగ్కి వచ్చిన పిదప తర్వాత ఏంటంటే ఊరికి దూరంగా ఉన్న వాళ్ళు, విజయనగరం శ్రీకాకుళం వారి, గుంటూరు నెల్లూరు వాళ్ళు కానీ మాటికి ఊర్లు వెళ్ళిపోతే మాత్రం మళ్ళీ లాజికల్స్ అన్నీ మిస్ అయిపోతారు. ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది కనుక సీక్వెల్గా ఉంటాయి కాబట్టి టాపిక్స్ మళ్ళీ దానికి తగ్గట్టుగా మనం చెప్తాం కనుక ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. సో ఇదేంటంటే ఇది ఒక వనవాసం లాంటిది, ఇది ఒక అజ్ఞాతవాసం లాంటిది. ఏదో హాస్టల్లో బతకడం కోసం తిని ఏవైతే క్లాస్ రూమ్స్లో డిస్కస్ చేస్తున్నారో ఆ సబ్జెక్ట్ని మనం టు బీ ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేసి రానప్పుడు ఫ్రెండ్స్ని అడిగి, నలుగురు ఫ్రెండ్స్ని అడిగితే నలుగురిలో ఒక్కరికైనా వస్తుంది. అలాగే గ్రూప్ డిస్కషన్ చేసుకోవడం వల్ల మిగతా విషయాల పట్ల కాకుండా సబ్జెక్ట్ పైన గ్రూప్ డిస్కషన్ చేసుకొని ఏదైతే ఫైనల్గా అల్టిమేట్గా ఇంకా రావట్లేదో ఆ యొక్క ప్రాబ్లమ్స్ కానీ సమ్స్ కానీ ఇంకా డౌట్స్ ఉండిపోతే కనుక కన్సర్నెంట్ ఫ్యాకల్టీని వాట్సాప్ ద్వారా మనం ఆ యొక్క సొల్యూషన్ పొందొచ్చు. ఇది నేను చెప్తున్నటువంటి ప్రాసెస్ అమ్మ. అలాగే నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు రెండు పూట్ల ఈవినింగ్ టైంలో కూడా వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాము. అంతేకాని అర్థం కాలేదు కదా అని చెప్పేసి దాన్ని వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం కానీ అలా ఉండదు. ప్రాపర్గా ఏంటంటే నోటిఫికేషన్కి ముందు మనం మూడు నెలలు నాలుగు నెలలు ముందుంటే కనుక వస్తుంది. నోటిఫికేషన్ పడేసరికి కోచింగ్ కంప్లీట్ అయిపోయినట్టుగా ఉండి ఏవైతే అప్డేట్ క్లాసెస్ ఉంటాయో కరెంట్ అఫైర్స్ జీకే లాంటివి ఉంటాయో వాటికి మాత్రమే రావాలి. మిగతా ఏంటంటే ఏ హాస్టల్లోనో ఏ స్టడీ హాల్లోనో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసో లేదా సైలెంట్లో పెట్టేసో ప్రాక్టీస్ చేసుకోవాలి సమ్స్, అలాగే చదువుకోవాలి. ఇప్పుడు సపోజ్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ పడ్డాయి కాబట్టి రీజనింగ్ అర్థమెటిక్ ప్రిలిమ్స్ ఎనభై మార్కులు ఉంటుంది. పాస్ మార్కులు వచ్చేసరికి మన గ్రూప్ టూ నూట యాభై మార్కులకి పద్దెనిమిది మార్కులే కట్ ఆఫ్, మీకు తెలుసో లేదో. ఈ పద్దెనిమిది మార్కులు కూడా రావడం చాలామందికి టఫ్ అయిపోయింది కాబట్టి పేపర్లు టఫ్గానే ఉంటాయి. వాడు చెప్పేది ఫార్టీ పర్సెంటేజ్ థర్టీ పర్సెంటేజ్ అన్నప్పటికీ కూడా మనకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కూడా క్వాలిఫికేషన్కి పెట్టేయచ్చు. ప్రిలిమ్స్ పాస్ అయిపోతే కనుక మెయిన్స్లో ఏదో అలాగే గాడి పడవచ్చు. కాబట్టి మనం ఏంటంటే ఇంకా ఇంకా దానికోసం టైం వేస్ట్ చేసుకొని ఇంకా చాలామంది డిగ్రీ రిలీవ్ అయిన తర్వాత పీజీలని పిహెచ్డీలని అలాంటి మమకారాలు పెట్టుకోకుండా కరస్పాండెన్స్లో పీజీలు చదువుకొని కరస్పాండెన్స్లో పిహెచ్డీలు కూడా చదువుకున్నటువంటి అంశాలు ఉన్నాయి. ఇప్పట్లో సపోర్ట్గా ఉన్నాయి గవర్నమెంట్స్ కూడా. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా రెండేళ్ళు మూడేళ్ళు అకాడమిక్కి టైం వేస్ట్ చేసే కంటే కాంపిటేటివ్లో రెండు మూడేళ్ళు కూర్చుంటే కనుక మూడు తరాల జీవితం మనకి ముందుంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ప్రాక్టికల్గా ఆలోచించండి. అకాడమిక్ సబ్జెక్టులు అనేది పాస్ మార్కుల వరకు ఉపయోగపడతాయి. కాంపిటేటివ్ సబ్జెక్ట్ ఏంటంటే ఇది ఫెయిలా నువ్వు ఇందులో సక్సెస్ అవుతావు, ఇది ఫెయిలా ఇందులో సక్సెస్ అవుతావు, ఇది ఫెయిలా ఇందులో సక్సెస్ అవుతావు, ఎందులో ఒక దాంట్లో అల్టిమేట్గా సక్సెస్ అవుతావు, నో డౌట్ అట్ ఆల్. ఎందుకంటే అన్నిటికీ ఒకటే సబ్జెక్ట్స్, పిండి కొద్ది రొట్టులాగా ఏంటంటే ఆ సబ్జెక్టులు ఏంటంటే ఏమవుతాయంటే డెప్త్ ఉంటుంది, కొంచెం అబవ్ యావరేజ్ ఉంటుంది, అలాగని బిలో యావరేజ్ ఉండదు. అలా ఏంటంటే ఒక ప్రాపర్ గైడెన్స్లో ఒక సంస్థను నమ్ముకొని సరైన డైరెక్షన్లో వెళ్తే ఒక మంచి ట్రైన్ ఎక్కిన తర్వాత ఒక పాసింజర్ లాంటిది ఎక్కితే ఎక్కడికక్కడ అయిపోతుంది. ఒక మంచి సూపర్ ఫాస్ట్ లాంటిది ఎక్కితే కనుక మనం ఎక్కడైతే గోల్ అనుకున్నామో ఆ స్టేషన్లో బండి దించేస్తుంది. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ అనేది ఏంటంటే ఎక్కడో మన ఇంటి పక్కన ఉంది కదా అని చెప్పేసుకొని అలా ఆలోచించుకునే కంటే దాని యొక్క ట్రాక్ రికార్డ్ ఏంటి, ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, మిగతా వాటిల్లో కూడా అఫ్ కోర్స్ కొన్ని ఇన్స్టిట్యూట్ నెగిటివ్గా కూడా పెట్టించవచ్చు, దాని గురించి కాదు. కానీ ఓవరాల్గా రివ్యూస్ ఎలా ఉన్నాయి అని ఓవరాల్ థీమ్ చూసుకొని సొంత నాలెడ్జ్తో ఒక కొత్త అనుభూతికి మీరు వచ్చి క్లాసెస్ ఎంజాయ్ చేస్తే కనుక ఆ యొక్క ఫ్లో బట్టి తెలిసిపోతుంది. ఫ్యాకల్టీ సబ్జెక్ట్ ఉన్న ఫ్యాకల్టీకి, సబ్జెక్ట్ లేని ఫ్యాకల్టీకి, కొత్త ఇన్స్టిట్యూట్లకి తెలిసిపోద్ది. సో ఆ విధంగా మీరు పక్క ప్రణాళిక చేస్తే కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కల్లా మీరందరూ ఉద్యోగాలు అవుతాయి, అందులో షూర్ అండి. సో ఏంటంటే చెప్పిన పథ్యం పాటించాలి, మందు కూడా వేసుకోవాల్సిన విద్యార్థి. మేము క్లాస్లో చెప్తాం, ఆ యొక్క ప్రాక్టీస్ చేసేది బుక్స్, టెస్టులు, గ్రాండ్ టెస్టులు కానీ ఏది ఏమైనా సరే అది స్టూడెంటే దాని యొక్క పథ్యం పాటించాలి. పథ్యం అంటే దాని అర్థం ఏంటంటే ఇళ్ళకి పోవడం కానీ, బాగా ఓవర్గా తినేసి పడుకుని పోవడం కానీ, అర్థమైన క్లాసెస్కి రాకపోవడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇలాంటి పనికిమాలిన పనులు చేయడం వల్ల ఏమవుతుందంటే స్టూడెంట్ అనేవాళ్ళు లాంగ్ రన్లో ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కష్టపడాల్సింది ఏదో ఓవర్గా కొంచెం హార్డ్గా కొంచెం ఇన్స్టిట్యూట్ నమ్ముకుని కష్టపడితే కనుక సక్సెస్ వస్తుంది. ఒకసారి కష్టపడడానికి ఇష్టం లేనప్పుడు జీవితాంతం కష్టపడాల్సి వస్తుంది. చిన్న చిన్న గుమస్తాల కింద, చిన్న చిన్న అటెండర్ల కింద, చిన్న చిన్న ప్యూన్ల కింద, లేదో ఏదో ఇంకా ఏదో చిన్న చిన్న అబద్ధాలు ఆడితే కానీ గడవని జీవితంలా వస్తూ ఉంటుంది. మంచిగా చదువుకొని మంచిగా ఉద్యోగం కొట్టడానికి ట్రై చేస్తారని నా యొక్క అభిప్రాయాన్ని నేను ఈ యొక్క వీడియో ద్వారా తెలుస్తున్నా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సో మంచి నోటిఫికేషన్లు ఉన్నాయి, గత ఐదేళ్లుగా రానటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా వస్తాయి. గవర్నమెంట్లు కూడా సెటరేట్ అయినాయి, మంచి గవర్నమెంట్లు కాబట్టి ఈ యొక్క పోస్టులను మీరు మంచిగా క్లాసెస్ ఎంజాయ్ చేసి ఆ యొక్క సబ్జెక్ట్స్, ఆ యొక్క ఏవైతే ప్రాపర్ గైడ్లైన్స్లో ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అది ప్రాపర్గా ప్రిపేర్ అయితే కనుక, వే ఆఫ్ ప్యాటర్న్ కరెక్ట్గా కరెక్ట్గా ఉంటే కనుక మంచి జాబ్ వస్తుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసి ఏంటంటే నేను రాజమండ్రి వచ్చి పదహారు ఏళ్ళు అయింది. రెండు వేల పన్నెండు ఫిబ్రవరి ఫోర్టీన్త్న నేను ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేశాను. నిర్విరామంగా క్లాసులు చెప్తున్నాము. జనరల్ స్టడీస్ వచ్చేసరికి ఏంటంటే హెచ్ఓడి ఫ్యాకల్టీ వస్తారు, అందరూ కూడా గ్రూప్ వన్ సివిల్స్లో ఎంపికైన వాళ్ళు వస్తారు. మీకు తెలిసిపోతుంది క్లాసెస్ చెప్పే యూట్యూబ్లో కూడా డెమో క్లాసెస్ అవి కూడా పెట్ట పెట్టడం కూడా జరిగింది. సో ప్రాపర్ వేలో వెళ్తే కనుక సక్సెస్ అవుతారు. అంతే తప్పితే ఏంటంటే నేను ఒక పూట వింటాను రెండో పూట వినలేను అన్న వాళ్ళు అయితే కనుక ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మన లక్ష్యం ఎంత గట్టిగా ఉంటే లక్ష్య సాధన కూడా అంత గట్టిగా ఉండాలి. మన తాలూకా కన్వీనియన్స్ అంటే ఎనిమిది గంటలు పడుకోవాలి, మధ్యాహ్నం పడుకోవాలి, నేను అది తినాలి ఇది తినాలంటే కనుక అవ్వదు. మనందరం కూడా ఏంటంటే గురుముఖత నేర్చుకోవడానికి వస్తున్నాం, ఒక కొత్త అవినాభావ సంబంధం. ఈ గురుముఖతలో నేర్చుకునేటువంటి సబ్జెక్ట్ చాలా ఇన్ఫైనైట్ సబ్జెక్ట్ నేర్చుకుంటారు, చాలా ప్రాపర్లో మంచి మంచి వాల్యూస్ నేర్చుకుంటారు, ఎథిక్స్ నేర్చుకుంటారు, కష్టపడి పైకొచ్చే విధానంలో ముందంజలో ఉంటారన్న యొక్క ఈ యొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తున్నాను. Don't waste your time friends. మంచిగా స్నేహపూర్వకంగా చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా అనుకోవద్దు. నా యొక్క అభిలాషని ఈ యొక్క వీడియోలో పెడుతున్నాను. అందరం బాగుంటేనే బాగున్నట్లు. Okay friends, thank you so much. Notifications మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. జై శ్రీరామ్.